అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. గురువాయూర్ కృష్ణుని లీల కథ మీకు ఈ వీడియో ద్వారా వివరిస్తున్నాను. దేవుడు మనం ఊహించని సంఘటనలు మనకు ఎదురు చేసి ఆ సంఘటనల నుండి మనకు ఆత్మజ్ఞానం కలిగేలా చేస్తాడు. కేరళ రాష్ట్రంలో గురువాయూరు ఊరు ప్రక్కన ఉన్న పేలంపాలచ్చోరి అనే గ్రామంలో వృద్ధులైన నలుగురు కృష్ణ భక్తులు జీవిస్తూ ఉండేవారు. బాగా వృద్ధాప్యంలో ఉన్న ఆ నలుగురు పేదరికంలో ఉన్నవారే. పూట గడపటానికి కూడా జరుగుబాటు లేదు. వారికి తెలిసిందల్లా వంట చేయడమే. దొరికితే తినేవారు, లేదా కృష్ణ నామస్మరణతోనే కడుపు మనసు నింపుకునేవారు. అదే ఊరిలో ఒక వేడుక జరుగుతున్నదని వంట చేయడానికి వంట లేకపోయినా కృష్ణుడి మీదే భారం వేసి వంట చేయడానికి సిద్ధమై ఆ వేడుక జరిగే చోటుకి వెళ్ళారు. ఆ వేడుక నిర్వహించే కార్యక్రమ నిర్వాహకుడు వాళ్ళని చూసి ఆశ్చర్యపోయాడు. నడుము వంగిపోయి నిలబడటానికి శక్తి లేని ఆ ముసలి వాళ్ళు వంట చేయడానికి వచ్చారా అని అనుకున్నాడు. ఎగతాళిగా నవ్వుతూ, ఈ వయసులో మీరు వంట చేయడానికి వచ్చారే, ఇదేదో ఒక చిన్న వేడుక అనుకున్నారేమో. వెయ్యి మందికి గుండిగల అన్నం, కూరలు, పప్పు, చారు అన్ని రకాలు చేయాలి. ఈ వయసులో మీరు అంత పని చేయగలరా? ఈ వయసులో కూడా మీరు డబ్బు మీద ఆశతో ఈ పని చేయడానికి వచ్చారా అని ఎగతాళిగా అన్నాడు. కృష్ణుడి భక్తులైన ఆ నలుగురు వృద్ధులు అతని మాటలకు బాధపడి, ఆ కృష్ణుడి దయ ఉండగా సాధ్యం కానిది ఏమీ ఉంటుంది చెప్పండి, మా మా ప్రయత్నం మేము చేస్తాము, అంతా ఆ కృష్ణుడే చూసుకుంటాడు అని సమాధానం చెప్పారు. బానే ఉంది మీరు చెప్పేది. మీ భారం ఆ కృష్ణుడి మీదనే నెట్టేసి మీరు చేతులు దులుపుకుందాము అని అనుకుంటున్నారా? ఏమిటి మీ బదులు కృష్ణుడు వచ్చి చేస్తాడా? ఇది మీ శక్తికి మించిన పని, మీరు చేయగలరన్న నమ్మకం నాకు కుదరటం లేదు అన్నాడు. అయ్యా, ఒక్క అవకాశం ఇవ్వండి, మేము ప్రయత్నిస్తాము. ఇది వంట ఎన్నో సంవత్సర సంవత్సరాలు చేసింది. సంతర్పణలలో లక్షలలో మందికి వంట చేసిన అనుభవం మాకున్నది అన్నారు. సరే చూస్తాను, తేడా వచ్చిందంటే ముసలి వాళ్ళు అని కూడా చూడను, జాగ్రత్త అన్నాడు. గురువాయూరప్పని అనుగ్రహము ఉంటే గట్టి బోచలతో మదగజాలను కట్టేయవచ్చు. దేనికైనా సాధించే శక్తి నీ నామాన్ని ఉచ్చరించగానే కలుగుతుంది. ప్రభువు, నీ మీదే భారం వేశాము, మమ్మల్ని కాపాడు అని అనుకుంటూ వారి వారి స్థలానికి వెళ్ళిపోయారు. మరునాడు ఉదయం తెల్లవారుజామున మూడు గంటలుగా నిద్రలేచి పక్కనే ఉన్న చెరువులో స్నానానికి వెళ్ళారు. అప్పుడు వాళ్ళకి అంతకు ముందే పరిచయం ఉన్న నాగోరి అనే బాలుడు మొహం కడుగుతూ కనిపించాడు. వాళ్ళు ఆశ్చర్యంతో, నాగోరి, నువ్వు ఎప్పుడు వచ్చావు ఇక్కడికి అని అడిగారు. అప్పుడు ఆ బాలుడు, నిన్న రాత్రి మీరు ఇక్కడికి వంట పనికి వచ్చారు అని తెలిసింది. వృద్ధులైన మీకు సహాయం చేయటానికి నేను వచ్చాను అని అన్నాడు. ఆ నలుగురికి చాలా సంతోషం కలిగింది. అందరూ స్నానాలు ముగించుకొని బయలుదేరారు. వంట పని మొదలుపెట్టారు. ఆ నలుగురు ఏదో కొంచెం కొంచెం సహాయం చేశారు. కానీ ఆ బాలుడే వంట మొత్తాన్ని చకచక పూర్తి చేశాడు. ఉదయం తొమ్మిది గంటల కల్లా వంట మొత్తం పూర్తి చేసి దేవుడికి నైవేద్యం కోసం పొంగలు, పులిహార, అన్ని రకాల వంటలు సిద్ధం చేసి ఉంచారు. అందరూ ఆశ్చర్యపోయారు. వాళ్ళను చూసి ఎగతాళిగా మాట్లాడిన కార్యక్రమ నిర్వాహకుడు కూడా ఆశ్చర్యపోయి వారి శక్తి శక్తికి తక్కువగా అంచనా వేసి చులకనగా మాట్లాడినందుకు పశ్చాత్తాపపడి క్షమాపణ చెప్పి నలుగురికి కృష్ణ భక్తులకు ఘనంగా సత్కరించి పొగిడి ఇవ్వవలసిన దానికన్నా ఎక్కువగానే డబ్బులు ఇప్పుడు ఇచ్చాడు. వారికి వంట చేయడంతో సహాయం చేసిన నాగోరి గురించి ఆ కార్యనిర్వహణకి తెలియదు. వారికి సత్కారం జరుగుతుండగా, నేను త్వరగా గురువాయూర్ వెళ్ళాలి, నా కోసం అక్కడికి ఎంతోమంది వేచి ఉన్నారని చెప్పి నాగోర భోజనం కూడా చేయకుండానే అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ నలుగురు భక్తులు భోజనం చేసి గురువాయూరు వెళ్ళారు. వాళ్ళు ఆనందంతో ఎంతో సహాయం చేసిన నాగోరి గురించి పూర్తిగా మర్చిపోయారు. గురువాయూర్లో దర్శనం చేసుకొని వాళ్ళు నలుగురు వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి నలుగురికి ఒకే కల వచ్చింది. ఆ కలలో గురువాయూరప్పన్ కనిపించి, భక్తులారా, నాగోరిలాగా వచ్చి మీకు వంట పనిలో సహాయం చేసి కూలి ఇవ్వకపోవడం మీకు న్యాయమేనా అని అడిగాడు. ఉలిక్కపడి లేచి ఒకరికొకరు చూసుకున్నారు. ఆశ్చర్యం, అందరికీ ఒకే రకం కల వచ్చింది అని. కల కాదు కాదు, అందరికీ ఒకే దివ్య దర్శనం సందేశం లభించాయి. వెంటనే అందరూ ఆనంద బాష్పాలు రాలుస్తూ గురువాయూరప్పన్ భక్తితో స్మరిస్తూ జరిగిన లీలలు అందరికీ వివరిస్తూ తన్మయాత్రలో గురువాయూరు చేరి స్వామివారికి కూలీగా తమకు వచ్చిన దానిలో ఒక భాగాన్ని సమర్పించారు. ఆ సంఘటన మూలంగా ఇప్పటికీ కూడా వెయ్యి గుండుగల నైవేద్యం చేసి గురువాయూరప్పనికి నైవేద్యంగా చేసి పూజలు చేస్తున్నారు. ఆ సమయంలో వంట చేసే కూలీలు వారికి నచ్చిన డబ్బులో ఒక వంతు దేవుడికి నేటికి సమర్పిస్తున్నారు. మీరు తెలుసుకోండి, మీకు తెలిసిన వారికి తెలియచేయండి. దేవుడు ఎలా అనుగ్రహిస్తాడో, ఎప్పుడు దర్శన భాగ్యం కలిగిస్తాడో, ఏ సాధన సూచిస్తాడో మన ఊహకు అందదు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.